Asia Cup twenty twenty five టోర్నీలో టీమిండియా విజేతగా నిలిచింది. ఆదివారం పాకిస్తాన్తో ఉత్కంఠగా సాగిన ఫైనల్లో టీమిండియా ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. టీమిండియా స్టార్ బ్యాటర్ తెలుగు తేజం Tilak Varma యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు, నాలుగు సిక్సర్ల సహాయంతో అరవై తొమ్మిది పరుగులు చేసి అజేయ హాఫ్ సెంచరీతో టీమిండియాని గెలిపించాడు. ఓటమి తప్పదు అనుకున్న పరిస్థితుల్లో తీవ్ర ఒత్తిడిలో అసాధారణ బ్యాటింగ్తో విజయ తిలకం దిద్దాడు. ఈ గెలుపుతో టీమిండియా తొమ్మిదవ ఆసియా కప్ టైటిల్ ని ముద్దాడింది. పాకిస్తాన్ కి మాత్రం మరోసారి నిరాశ ఎదురైంది. ఈ టోర్నీలో భారత్ తో జరిగిన మూడు మ్యాచ్లకి మూడు మ్యాచ్లు పాకిస్తాన్ ఓటమి పాలైంది. టీమిండియా చేజింగ్ చేస్తున్న సమయంలో పదిహేడవ ఓవర్ని షాహిన్ షా అఫ్రీది కట్టుదిట్టంగా బౌలింగ్ చేశాడు. ఆ తర్వాత హారిస్ రౌఫ్ వేసిన పద్దెనిమిదవ ఓవర్లో శివం దుబే సిక్స్ బాది పదమూడు పరుగులు పిండుకున్నాడు. దాంతో టీమిండియా విజయానికి చివరి రెండు ఓవర్స్ లో పదిహేడు పరుగులు అవసరమయ్యాయి. ఫహీం బౌలింగ్ లో శివం దుబే బౌండరీ బాది మరుసటి బంతికి బౌండరీ లైన్ పై క్యాచ్ అవుట్ గా వెనుదిరిగాడు. దాంతో ఆఖరి ఓవర్లో భారత్ విజయానికి పది పరుగులు అవసరమయ్యాయి. హారిస్ రౌఫ్ వేసిన ఆఖరి ఓవర్లో తిలక్ వర్మ సిక్స్ బాదగా రింకు సింగ్ బౌండరీ బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఈ మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నూట నలభై ఆరు పరుగులకే కుప్పకూలింది. కుల్దీప్ యాదవ్ నాలుగు వికెట్లతో పాకిస్తాన్ పతనాన్ని శాసించాడు. వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా రెండేసి వికెట్లు పడగొట్టారు. లక్ష్య ఛేదనలో టీమిండియాకి ఆశించిన శుభారంభం దక్కలేదు. అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ వెంట వెంటనే అవుటైపోయారు. ఇరవై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది భారత్. ఈ పరిస్థితుల్లో క్రీజులోకి వచ్చిన సంజు సామ్సన్ తో కలిసి తిలక్ వర్మ జట్టుని ఆదుకున్నాడు. పవర్ ప్లేలో టీమిండియా మూడు వికెట్లకి ముప్పై ఆరు పరుగులు చేసింది. అనంతరం పాకిస్తాన్ స్పిన్నర్స్ ని తిలక్ వర్మ, సంజు సామ్సన్ ఆచితూచి ఆడారు. అయితే పన్నెండు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అబ్రార్ అహ్మద్ బౌలింగ్ లో సంజు సామ్సన్ ఇచ్చిన సునాయాస క్యాచ్ ని హుస్సేన్ తలత్ నేలపాలు చేశాడు. దాంతో భారత ఆటగాళ్లు ఊపిరి పీల్చుకున్నారు. అనంతరం సమయోచితంగా బ్యాటింగ్ చేసిన ఈ జోడీ పూర్తి క్విక్ సింగిల్స్ పై ఫోకస్ పెట్టింది. వీలు చిక్కిన బంతిని తిలక్, సంజు సామ్సన్ సిక్సర్ తరలించి ఒత్తిడి తగ్గించారు. దూకుడుగా ఆడే క్రమంలో సంజు సామ్సన్ ఇరవై నాలుగు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అబ్రార్ అహ్మద్ బౌలింగ్ లో క్యాచ్ అవుట్ గా వెనుదిరిగాడు. దాంతో నాలుగో వికెట్ కి నమోదైన యాభై ఏడు పరుగుల కీలక భాగస్వామ్యానికి తెరపడింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన శివం దూబే తిలక్ వర్మకి అండగా నిలిచాడు. హారిస్ రౌఫ్ వేసిన పదిహేనవ ఓవర్లో శివం దుబే బౌండరీ బాదగా తిలక్ వర్మ ఓ ఫోర్, ఓ సిక్స్ కొట్టాడు. దాంతో పదిహేడు పరుగులొచ్చాయి. అబ్రార్ అహ్మద్ మరుసటి ఓవర్లో క్విక్ సింగిల్ తో తిలక్ వర్మ నలభై ఒక్క బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఓవరాల్ గా మన తెలుగు తేజం తిలక్ వర్మకి ఫ్యాన్స్ అందరూ కూడా బిగ్ కంగ్రాచులేషన్స్ చెప్తున్నారు. తిలక్ వర్మ ఆటపై మీరేమనుకుంటున్నారు? అలానే మన టీమిండియా బౌలింగ్ విభాగంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్ లో పంచుకోండి.